పనిచేసినటువంటి నర్సరీ కార్మికులు ఎవరైతే ఉన్నారో వీళ్ళకు సుమారుగా మరి గత సంవత్సర కాలం నుంచి వీళ్ళకు రావాల్సిన పెండింగ్ వేతనాలు చెల్లించాలని అనేక సార్లు ఫారెస్ట్ అధికారులకు, జిల్లా కలెక్టర్ గారి దృష్టికి, ఇక్కడ ఉన్నటువంటి ఈ రేంజర్ ఆఫీసర్ దృష్టికి AITUC ఆధ్వర్యంలో తీసుకెళ్ళడం జరిగింది. అయినప్పటికీ కూడా మరి ఫారెస్ట్ అధికారులు అప్పుడు పనిచేసినటువంటి FSO ఎవరైతే ఉన్నారో అతడు రేపు మాపు అంటూ కాలయాపన చేసిండు. ఇప్పటి వరకు కూడా వీళ్ళకు సుమారుగా 5 నుంచి 6 లక్షల రూపాయల పేమెంట్ రావాలి. ఈ వెంటనే పెండింగ్లో ఉన్నటువంటి ఈ పేమెంట్ని వెంటనే చెల్లించాలని AITUC పరంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో అవసరమైతే AITUC ఆధ్వర్యంలో DFO కార్యాలయాన్ని ముట్టడిస్తామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే అనేక సార్లు ఫారెస్ట్ రేంజర్ ఆఫీసర్ దగ్గర ఆందోళన కార్యక్రమం చేసాం. DFO గారి దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకెళ్లడం జరిగింది. DFO గారు ఏమంటారంటే రేపు మాపు అని అంటారు తప్ప ఈ సమస్యను పరిష్కరించడం లేదు. మరి కార్మికులందరూ కూడా సంవత్సరం కాలం నుంచి వేతనాలు చెల్లించకపోవడం వలన తమ కుటుంబాన్ని పోషించుకోలేక పస్తులు ఉండవలసిన పరిస్థితి ఉన్నది. ఇలాగే లేటు చేస్తా ఉంటే కార్మికులు రోడ్డు మీద పడే అవకాశం ఉంది. కావున ఇప్పటికైనా కూడా మరి DFO గారు వెంటనే స్పందించి ఈ పెండింగ్లో ఉన్న జీతాలు చెల్లించాలని AITUC పరంగా మేము డిమాండ్ చేస్తున్నాం.